ఆ రాష్ట్రంలో గనక ఓటమి పాలయ్యామనుకో మా కథ కంచికే అనుకున్నారేమో. వరాల మీద వరాలు కుమ్మరించారు. ఎప్పుడు లేని విధంగా ప్రజలు కూడా ఆనందపడ్డారు. బా మాకు మా బతుకులిగా మారిపోయాయేమో అనుకోనుంటారేమో, వాళ్ళిచ్చిన వరాలకు ఆకర్షితులయ్యారేమో. అది ఎక్కడ, ఎవరు, ఏం జరిగింది అని తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తలతో, గొప్ప విశ్లేషణతో మన ఛానల్ మీ ముందుకు తీసుకురాబోతుంది. కాబట్టి కంపల్సరీ సపోర్ట్ చేయండి. ఇక విషయానికి వస్తే, మొన్న జరిగిన బీహార్ ఎన్నికల్లో వరాల మీద వరాలు. ఏం జరిగింది, ఏం వరాలు ఇచ్చారు? ఆ రాష్ట్రంలో ఓడిపోతే మా సీటుకి ఎక్కడ ఎసరు పడుతుందేమో అనుకున్నారేమో. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వానికి కీలకమైనటువంటి ఎన్డీఏ భాగస్వాములు అయినటువంటి నితీష్ కుమార్, జేడీయూ పార్టీ చాలా కీలకమైనటువంటి మెంబర్స్ వాళ్ళు. అక్కడ కనుక బీహార్లో నితీష్ కుమార్ కనుక వారి యొక్క పార్టీ కనుక ఓడిపోతే కనుక మాకు తిప్పలు తప్పవు అనుకున్నారు. ఇక మొదలుపెట్టారు, వరాలు కురిపించారు. ఇంతకు వారు ఇచ్చిన వరాలు ఏంటి, అక్కడ జరిగింది ఏంటి, అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏ నాయకత్వాన్ని కోరుకున్నారు, హామీలక అభివృద్ధిక? వారు ముఖ్యమంత్రి మహిళా రోజ్గార్ యోజన కింద మహిళలకు 2 లక్షల వరకు రుణాలు ఇస్తాం అని ప్రకటించారు. అంటే ఇక్కడ సుమారుగా 7 హామీలు ఉన్నాయి వారు ఇచ్చినాయి. ఇకపోతే హామీల కంటే ముందు వాళ్ళ బదిలీ, ఆ యొక్క రాష్ట్రంలో నగదు బదిలీ జరిగింది. ఎన్నికలు వస్తున్నాయి, ఎన్నికలు ఫలానా రోజున ఉంటాయి, ఫలానా తేదీన ఉంటాయి, ఎన్నికలకు వెళ్ళబోతుంది రాష్ట్రం అని ఎప్పుడైతే అనుకున్నారో కొన్ని రోజుల ముందు, ఆ ఎన్నికలకు కొన్ని రోజుల ముందు 1,30,00,000 ఖాతాల్లో 1.3 క్రోర్స్ ఖాతాల్లో 10,000 రూపాయలు జమైనాయి ఎన్నికలకు కొన్ని రోజుల ముందే.
మరి ఇది దేనికి? సరే, వాళ్ళు చెప్తారు ఏదో అభివృద్ధి, మహిళల కోసం ఇచ్చినాం, వాళ్ళు పని కోసం ఇచ్చినాం, చాలా చెప్పుకుంటూ ఉంటారు. అది ఎన్నికల హామీ ముందు గుర్తుకు రావడమా? ఎన్నికల కోసమే ఇలాంటి నగదు బదిలీలు చేయడమా? ఎలాంటి దీన్ని ఏమనాలి? ఇలాంటి విషయమే కాంగ్రెస్ ప్రభుత్వం కనుక ఉండి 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 ఉంటే, ఆయా ఖాతాల్లో ఇలాంటి పైసలు జమ చేసి ఉంటే ఇదే బీజేపీ ప్రభుత్వం ఏమి మాట్లాడేది? ఇప్పుడు దీన్ని ఓటు చోరీ అనుకునే అవకాశాలు ఉండవా? ఈ విధంగా కూడా ఓటు చోరీ అనుకోవచ్చు కదా. అంటే ఒక అధికారికంగా ఓట్లు కొనుక్కుంటున్నారా రాజకీయ నాయకులు? ఎన్నికలకు ముందే ఇలాంటి ఎందుకు జరగాలి? ఈ టోటల్ ఎలక్షన్ క్యాంపెయిన్లో, ఎలక్షన్ హామీలో, ఈ మేనిఫెస్టోలో, అంటే ఎన్డీఏకు సంబంధించిన మేనిఫెస్టోలో విద్యా వైద్యం గురించి ఎక్కువ ప్రస్తావనలు లేవు. నాకు తెలిసి విద్య గురించి లేదు. సరే, ఇక్కడ ఒక 7 హామీలు ముఖ్యంగా కనబడుతున్నాయి మనకు. వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టుకొని ఎన్నికల క్యాంపెయిన్లో మాట్లాడిండ్రు. ఏం మాట్లాడిండ్రు చూద్దాం. గృహానికి మనం మన గృహాలకు ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఇస్తున్నదో 200 యూనిట్లు ఉచితంగాని, అక్కడ బీహార్లో కూడా ఇదే ఎన్డీఏ కూటమి ఎన్నికల హామీలో 125 యూనిట్లు ఉచితంగా ఇస్తామని ప్రకటించిండ్రు. ఇంకొకటి, ముఖ్యమంత్రి మహిళా రోజ్ యోజన పథకం కింద 2 లక్షలు రుణాలు, అధిక సామాజిక భద్రత పెన్షన్, అధిక సామాజిక భద్రత పెన్షన్, మరి అది ఎట్లా ఇస్తారో వాళ్ళకే తెలవాలి. 50 లక్షల కొత్త ఇండ్లు కట్టిస్తామని హామీ ఇచ్చిండ్రు, సంతోషం. 5 లక్షల వరకు ఉచిత వైద్య చికిత్స, మా తెలంగాణ రాష్ట్రంలో 10 లక్షలు ఇస్తున్నారు రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద. ఇక్కడ బీహార్లో 5 లక్షల వరకు ఉచిత వైద్య చికిత్స, చాలా గొప్ప విషయమే ఇది. పారిశ్రామిక రంగాల ప్రోత్సహించడానికి, పారిశ్రామిక రంగాలు తీసుకురావడానికి, వాళ్ళ కంపెనీలను తీసుకొచ్చి పెట్టడానికి వాళ్ళకు 1 లక్ష కోట్ల పెట్టుబడి ఉన్నాయట. 1 లక్ష కోట్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక ఇక్కడ ఇంకొకటి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి 10,000 రైతులకు ఇస్తుంది రైతు బంధు కింద. ఇప్పుడు ఇదే స్కీము అక్కడ బీహార్లో ప్రధానమంత్రి కిసాన్ పథకం కింద రైతులకు నగదు బదిలీని సంవత్సరానికి 3,000 నుంచి 9,000కు పెంచుతామని ఎన్డీఏ హామీ ఇచ్చింది.
అంటే 3,000 ఇచ్చేది ఇప్పుడు 9,000 ఇస్తామంటున్నారు. అది ఎన్డీఏ ప్రభుత్వం, అంటే అది ప్రధానమంత్రి కిసాన్ పథకం కింద. ఇవి హామీలు బీహార్లో జరిగినటువంటి ఎలక్షన్ క్యాంపెయిన్లో ఎన్డీఏకు తరఫున జేడీయూ మిత్రపక్షాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరి మేనిఫెస్టో తరఫున పెట్టినటువంటి ఈ హామీలు 7 అనుకోవచ్చు, 7 ఉన్నాయి ఇందులో. సరే, ఈ హామీలు అందరు ఇచ్చేటివే. మరి విద్య గురించి మాట్లాడింది లేదు, విద్యకి ఇస్తామని లేదు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఇందులోనే సామాజిక భద్రత పెన్షన్ను రెట్టింపు చేయడం మరియు కోటి ఉద్యోగాల కల్పన, కోటి ఉద్యోగాల సృష్టి, కోటి ఉద్యోగాలు సృష్టిస్తారు. ఇవి బీహార్ ప్రజలకు చాలా పెద్ద వరాలే, అప్రిషియేట్ చేయొచ్చు వీళ్ళని. కోటి ఉద్యోగాలు మన నరేంద్ర మోడీ గారు 2014లో అధికారం రాకముందు వాళ్ళు ప్రకటించింది ఏంటిది? సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాం అని ప్రకటించిండు. సుమారు 11-12 సంవత్సరాలు వస్తుంది. 2 కోట్ల ఉద్యోగాలల్లా కనీసం 1 లక్ష ఉద్యోగాలు కూడా ఇచ్చిన పాపాన పోలేదు. అది అందరూ తెలిసిన, కానీ ఎవరు అడగరు. ఎందుకంటే ఎవరు ఉద్యోగాన్ని చేయడానికి సిద్ధంగా లేరు. మాకెందుకులే ఉద్యోగాలు, ఏదో పని చేసుకుంటాం, లేకపోతే రాజకీయ నాయకుల వెంట తిరిగితే ఓ 500 1000 రూపాయలు దొరుకుతాయి మాకు. ఇంతే. చదువుకున్నోడు చదువుకున్నోడు ప్రతి ఒక్కడు ఇంతే తయారైపోయాడు. మరి ఇక్కడ ఉద్యోగాలు కల్పన చేస్తాం, ఉద్యోగాల సృష్టి, ఉద్యోగాలు సృష్టిస్తాం అని మాట్లాడుతున్నారు. టైం వేస్ట్ అండి. ఎందుకు ఉద్యోగాలు చేయడానికి ఇక్కడ అసలు యువకులు సిద్ధంగా లేరు. చదువుకున్నానికి అయితే ఎట్లా మొత్తమే రాదు. చదువుకున్నోడు ఏమున్నది, రాజకీయ నాయకులు వాళ్ళ వెంట తిరిగితే ఇంత పైసలు వస్తాయని చెప్పేసి అట్లా అలవాటు అయిపోతున్నారు. ఉన్న కాడ ఉద్యోగాలు ఇవ్వండి. చేస్తా అనుకున్నోని ఎవడైతే ఉద్యోగం నేను చేసుకుంటా అని సిద్ధంగా ఉన్నోనికి ఉద్యోగాలు ఇవ్వండి. చదువుకొని డిగ్రీ పట్టాలు తీసుకొని పీజీలు చేసుకొని పిహెచ్డీలు చేసుకొని ఉద్యోగాలు లేక పరేషాన్ అవుతున్నారు ఒక్కొక్కరు ఇక్కడ తెలంగాణలో. అఫ్కోర్స్ దేశమంతా ఇవ్వచ్చు మీరు, దేశం ప్రధానమంత్రి అంటే దేశానికి ప్రధానమంత్రి అక్కడ ఇస్తాను, దేశవ్యాప్తంగా కలిపే సంవత్సరానికి 2 కోట్లు ఇస్తా అన్నారు. మరి ఆ పేరు మీద ఒక్కరు కూడా మరి ప్రధానమంత్రి ఇన్ని కోట్లు ఉద్యోగాలు ప్రకటించిందంటే నాకు ఉద్యోగం వచ్చింది నేను చేస్తున్నా అని అయితే ఇంతవరకు చెప్పినవారు ఎవరు కనిపించలే. మరి అగ్నిపథ్ అని సంథింగ్ అలాంటివి మీరు పెట్టుకున్నారు. అది నాకు తెలిసి ఉద్యోగ 2 కోట్ల సంవత్సరం 2 కోట్ల కిందికి రాదేమో.
ఇక్కడ బీహార్లో అయితే మంచి మంచి హామీలు ఇచ్చిండ్రు. సరే, ఇవన్నీ గొప్ప హామీలు అనుకున్నారు, మేము అదృష్టవంతులు అనుకున్నారు, ఈ విధంగా మాకు వరాలు దొరుకుతున్నాయి అనుకున్నారేమో. ఆ ప్రజలు ఎన్డీఏను చాలా మెజారిటీతోని గెలిపించి సీట్లో కూర్చోబెట్టబోతున్నారు. చాలా సంతోషం. ఓకే, గెలిచినందుకు ఎన్డీఏ కూటమికి కంగ్రాచులేషన్స్. మరి హామీలు ఎప్పుడు తీరుస్తారు, ఎలా తీరుస్తారు, ఎట్లా తీరుస్తారు అనేది ముఖ్యం. ఎందుకంటే 11-12 సంవత్సరాల కాలంలో బీజేపీ ప్రభుత్వమే పైన కూర్చొని ఉంది. ఇదే నితీష్ కుమార్ ఎన్డీఏ కూటమిలో భాగంగా ఉన్నాడు. మరి ఆయన ఉన్నటువంటి కాలంలో ఎంత డెవలప్మెంట్ జరిగింది బీహార్? అక్కడ కనుక డెవలప్మెంట్ జరిగి ఉండి, అక్కడ చదువుకున్నోనికి ఉద్యోగాలు ఉండి, చదువు లేనోనికి పనులు దొరికినట్లయితే కనుక మిగతా రాష్ట్రాలకు వలసలు పోరు. వేరే రాష్ట్రాలకు వలసలు పోయి ఉద్యోగాలు చేసుకునే, అంటే కూలి పనులు చేసుకునేటువంటి ప్రజలు నాకు తెలిసి తెలంగాణ నుంచి చాలా తక్కువ మంది ఉంటారు. తెలంగాణ నుంచి ఉద్యోగరీత్యా కూలి పనులు చేసుకోవడానికి వేరే రాష్ట్రాలకు పోవడం అంత లేదు ఇప్పుడు తెలంగాణలో. వేరే రాష్ట్రాల నుంచి తెలంగాణకు వచ్చి పని చేసుకుంటున్నారు. సరే, కూలి పనులకు వచ్చి చేసుకుంటున్నారు. ఉద్యోగాల విషయంలో చదువుకునే ఉద్యోగాలు కాదు, ఎందుకంటే వాళ్ళు చదువు లేని వాళ్ళు మాత్రమే ఇక్కడికి వస్తున్నారు. ఉద్యోగరీత్యా కావాలి, ఉద్యోగాలు కావాలి, సాఫ్ట్వేర్ IT రంగంలో కావాలంటే వేరే వేరే రాష్ట్రాలకు పోతున్నారు, జాబులు చేసుకుంటున్నారు. అది ఉద్యోగరీత్యా అంటే చదువుకొని ఉద్యోగం సంపాదించి IT రంగంలో పోతున్నారు. అవసరం ఉంటే విదేశాల్లో కూడా వెళ్ళిపోతున్నారు. ఇక్కడ తెలంగాణ అభివృద్ధి చెందిందండి మాకు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత సరే సంపూర్ణంగా 100% డెవలప్మెంట్ కాకపోయినా కానీ చదువుకున్న అంటే చదువు అందుబాటులో ఉంది. కానీ ప్రభుత్వ స్కూల్స్ అనేవి డెవలప్మెంట్ చేయట్లేదు, అది వేరే విషయం. చదువుకున్న వ్యక్తులు అయితే ఉన్నారు కదా. మరి ఇదే ఎన్డీఏ గవర్నమెంటు ఉద్యోగాలు ఇస్తాను హామీలు ఇచ్చి మరి మాట తప్పి కూర్చున్నది ప్రస్తుతం. బీహార్లో మాత్రం వరాల మీద వరాలు ఇచ్చిండ్రు, చాలా గొప్ప విషయం. ఆ వరాలు నెరవేరిస్తే ఇంకా గొప్ప విషయం. వాళ్ళని ఏ విధంగా అయితే అట్రాక్ట్ చేయాలో అదే విధంగా కొన్ని రోజుల ముందు, ఎలక్షన్ కొన్ని రోజుల ముందు ప్రతి అకౌంట్ 10,000 వేసిండ్రు. ప్రతి అకౌంట్ అంటే అకౌంట్ కుటుంబంలో ఇద్దరు లేదా ముగ్గురు నలుగురికి అకౌంట్ ఉంటే నలుగురికి 40,000, నలుగురు ఓట్లు కంపగుత్తగా మీకు పడతాయి, పడ్డాయి ఆల్రెడీ. దీన్ని ఏమనుకోవాలి? వాళ్ళకు ఏం డెవలప్మెంట్ కోసం మీరు 10,000 ఇచ్చిండ్రు?
ప్రజలు మరి ఈ వరాల కోసమే చూస్తూ కూర్చుంటున్నారు ప్రజలు. ఇవి ఇస్తే మాకు ఓట్లు పడతాయని రాజకీయ నాయకులు అంతే. ఎలక్షన్ టైం వస్తుందన్నప్పుడు వాళ్ళకి ఇన్ని పైసలు పడేయాలి, ఓట్లు తెచ్చుకోవాలి, సీట్లలో కూర్చోవాలి, తర్వాత ప్రజలను గాలికి వదిలేయాలి. ఉచిత వైద్యంకి 5 లక్షలు అన్నాడు. ఉచిత వైద్యం మరి అవి దేని దేనికి పనిచేస్తుంది, ఎట్లా పనిచేస్తుంది, ఏ హాస్పిటల్లో పనిచేస్తుంది, అందులో ఏ ఏ ట్రీట్మెంట్ వస్తాయి, ఏం సమస్యల కోసం ఏ దవాఖాన పోతే ఏమవుతుంది, ఇలాంటి క్లారిటీ లేదు. వైద్యానికి మాత్రం 5 లక్షలు వరకు ఉచిత వైద్యం. జ్వరం వస్తేనో, తలకాయ నొత్తేనో, జలుబు అయితేనో ఇలాంటి వాటికి మాత్రమే దవాఖానలు పడతారండి. 5 లక్షలలో ఇంకేం ఆపరేషన్ అయితే నాకైతే తెలియదు. ఆర్థోపెడిక్ బొక్కలు ఇరిగితే, చిన్న చిన్న బొక్కలు ఇరిగితే బాగా 5 లక్షలు చేయొచ్చు. కానీ అది ఏ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్కి ఇచ్చిల్లా, ఉచిత వైద్యం అనేది గవర్నమెంట్ హాస్పిటల్కి ఇచ్చిల్లా, దానికి ఏమైనా కార్డ్స్ ఇస్తారా? ఇలాంటివన్నీ కూడా బరాబరి హామీలో పెట్టాలి. దానికి ఏముంది, ఎందుకు ఇస్తున్నాం, దానికి ఏమేమి వైద్యం వస్తుందని. ఇలా దేశ ప్రజల్లో చాలామంది ఉచిత హామీలకు, ఉచిత పథకాల కోసం ఎదురు చూసుకుంటూ ఈ పూట ఎట్లా గడిస్తే సరిపోతుంది అనుకునే స్థాయిలో మాత్రమే ఉన్నటువంటి ప్రజానీకం కాబట్టి రాజకీయ నాయకులు వచ్చి రాజకీయ నాయకులు ఏం హామీలు ఇస్తారో వాళ్ళ కోసం, వాళ్ళ వరాల కోసం చూసుకుంటూ ఉన్నటువంటి ప్రజానీకమే మన భారతదేశంలో ఎక్కువ ఉంది. మరి మన స్థితి ఎందుకు ఇలా వస్తుంది, మన పరిస్థితి ఎందుకు ఇలా ఉంది, ఆర్థికంగా ఎందుకు దెబ్బతింటున్నాం, ఎక్కడ పనులు లేవు, ఎందుకు ఉద్యోగాలు లేవు, ఎందుకు చదువులు లేవు, ఆరోగ్యం ఎందుకు ఖరాబ్ అవుతుంది, ఆరోగ్యం ఖరాబ్ అయితే ఏ దవాఖాన పోతే అక్కడ ట్రీట్మెంట్ ఎందుకు చేస్తలేరు అనే క్వశ్చన్ చేసే ధైర్యం దమ్ము మాత్రం ఎవరికి లేదు, ఎవరికి ఉండదు కూడా. ఇలాంటి ప్రశ్నించలేని సమాజానికి అలాంటి నాయకులు పాలకులే వస్తారు. ఎలాంటి నాయకులు? మిమ్మల్ని ఆడుకునే నాయకులే వస్తారు. అది బీజేపీ, కాంగ్రెసా, ఇంకోటా ఇంకోటా అని కాదు. కాంగ్రెస్ కొన్ని హామీలు ఇస్తుంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కూడా అదే కదా ఇచ్చింది హామీలు. 6 గ్యారెంటీలు అని ఇచ్చిండ్రు. 6 గ్యారెంటీలు ఎక్కడ పోయినాయో ఎవరికి కనబడాయి. 6 గ్యారెంటీలలో ఒకటి ఫ్రీ బస్ అని అన్నారు. ఆ ఫ్రీ బస్సు ఆ మహిళలే మరి మాకెందుకే మీరు ఇచ్చే ఈ ఫ్రీ బస్సులు అని చెప్పేసి మాట్లాడే వ్యక్తులు చాలామంది ఉన్నారు. మరి ఇంకా సబ్సిడీ, గ్యాస్ సబ్సిడీ లేవు, ఏం లేవు. అంటే కేవలము అధికారం కోసం రావడానికి అధికారంలో ఫస్ట్ అయితే మనం కూర్చోవాలి, తర్వాత ముచ్చట తర్వాత అనే ఆలోచనలు మాత్రమే వీళ్ళు ఉంటున్నారు తప్ప అది బీజేపీ కానీ కాంగ్రెసే కానీ ఇంకే ప్రభుత్వమైనా కానీ చేతులు పట్టుకొని చూసే పరిస్థితిలో ప్రజలు ఉన్నారు, వేసే పరిస్థితుల్లో రాజకీయ నాయకులు ఉన్నారు. అంతకు మించి తర్వాత నాకేం జరుగుతుంది, ఇవాళ కాదు రేపేం తినాలి, ఎల్లుండి భవిష్యత్తు ఏం తినాలి, నా భవిష్యత్ తరాలు నా పిల్లలు ఏం చేయాలి, వాళ్ళకి చదువు కావాలి, వాళ్ళకి ఇది కావాలి, ఉద్యోగాలు కావాలి అనే ఆలోచన ఎవరికి లేకుండా ఇష్టానుసారమైనటువంటి హామీలను నమ్ముకుంటూ, ఉచిత పథకాలను నమ్ముకుంటూ బ్రతకడం మొదలు పెట్టుకున్నారు, బ్రతకడం అలవాటు చేసుకున్నారు. ఎలక్షన్ రాగానే 500 చేతులు పెడతారు, క్వార్టర్ చేతులు పెడతారు. వాటి కోసం 5 సంవత్సరాలు చూసుకుంటూ ఉంటారు. ఈ మధ్యలో జీవితం ఎలా ఉందో అనేది ఎవరికి అవసరం లేదు. వైన్ షాప్ల టెండర్లు బోల్డ్ అని పడతా ఉంటాయి. కొన్ని వందల వేల కోట్లు టెండర్ల మీద వాళ్ళకు వస్తాయి. ఆ మందు తాగి ఆరోగ్యాలు ఖరాబ్ అయితే కనీసం 100 రూపాయలు దవాఖాన పోనికి ఉండేది. మందు కోసం అప్పు చేస్తారు కానీ దవాఖానకు పోయేసరికి మాత్రం అప్పు పుట్టదు. ఇది ప్రజానికం పరిస్థితి. ఇంత భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నా కూడా కనీసం ఆలోచన లేని విధంగా ప్రజలు ఉంటున్నారు. కాబట్టి ఉచిత హామీలు అనేది రాజకీయ నాయకులకు అలవాటు అయిపోయింది. హామీలు ప్రకటిస్తారు, రాజ్యంలో కూర్చుంటారు, ఆ యొక్క సింహాసనం మీద కూర్చుంటారు, చలో ఆడింది ఆట పాడింది పాట. ఇది మన పరిస్థితి అండి. అనుకునేది సాధించిండ్రు. మా కథ కంచికే అనుకున్న భయపడినటువంటి వాళ్ళు ఈ రోజున రాజులై కూర్చుంటున్నారు. కాబట్టి ఇప్పుడు బీహార్ ప్రజలు కూడా సుఖ సంతోషాలతో జీవించాలని, ఆ ఇచ్చిన హామీలు వాళ్ళు నెరవేర్చాలని, వీళ్ళు పొందుకోవాలని JKMEDIA నుంచి కోరుకుంటున్నాను. ఇది anyway, congratulations NDA government Bihar, అనుకున్నది సాధించిల్లు. ఇలాంటి పట్టుదల అందరికి ఉండాలి. పట్టింది ఖచ్చితంగా సాధించాలనే పట్టుదల ఉన్నప్పుడే అని సాధ్యమవుతుందని బీహార్లో ఎన్డీఏ ప్రభుత్వం చేసి చూపించింది. కాబట్టి ఈ ఓటు చోరీలు, ఇది అక్కడ వాళ్ళు ఎక్కడో బ్రెజిల్ అమ్మాయి ఇక్కడ ఓటు పడ్డది, ఇవన్నీ ఎవరు పట్టించుకోరండి. రాహుల్ గాంధీ గారు ఎవరికి అవసరం లేదు అవి. మీరు తిప్పలు పడుతున్నారు పాపం, ఏదో చేయాలి ప్రజలకు, ఏదో వీళ్ళు ఇది తప్పు చేస్తున్నారు, వీళ్ళు దొంగతనం చేస్తున్నారు, ఏదో చెప్పాలనుకుంటున్నారు. కానీ మరి ఎవరు వింటలేరు నీ మాట. వాళ్ళకి ఏం అవసరం లేదు. వాళ్ళకు మళ్ళా ఇంకా ఇవాళ వీళ్ళు 100 రూపాయలు ఇస్తాను ఒకరు హామీ ఇస్తే నేను 200 ఇస్తాను హామీలు, ఇలాంటివి కావాలి వాళ్ళకు. పెన్షన్ 1000 రూపాయలు ఇస్తే 2000 నాకు పెన్షన్ ఇస్తామని మాట్లాడితే అబ్బా 2000 ఇలాంటివి కావాలి. 5 కిలోల బియ్యం ఇస్తాను 10 ఇస్తామని చెప్పి మాట్లాడాలి, అంతే. దొంగ ఓట్లు జరుగుతున్నాయి, ఈవీఎంలు ట్యాంపరింగ్ జరుగుతున్నాయి, ఆ బ్రెజిల్ వాళ్ళది ఇక్కడ ఓటింగ్లు ఉన్నాయి, ఈ వాళ్ళది ఇక్కడ ఉన్నాయి, ఇవేం అవసరం లేదు. అవి గంగలో పోని, మాకు ఏమి ఇస్తున్నారు, మేము ఏం తీసుకోవాలి, ఇది సరిపోతుంది మాకు. ఇక మీ సూత్రాలు మీ కథలు మాకు ఏం వద్దు మా ప్రజలకు.
రేపటి నుంచి మీరు ఏం చేస్తారు? మళ్ళా ఎలక్షన్ టైం వరకు వీళ్ళకి ఏం హామీలు ఇవ్వాలి, ఆయన 100 రూపాయలు ఇస్తే నేను 200 ఇస్తాను హామీ ఇవ్వాలి, ఇలాంటివి రాసుకొని పెట్టుకోండి ఎన్నికల టైం వరకు. అంతకు మించింది ప్రజలకు ఏం అవసరం లేదు. మీ ఉద్యోగాలద్దు, మీ చదువులద్దు, మీ ఆరోగ్యాలద్దు, మాకు ఏదద్దు, మాకు కోటరు ఇవ్వండి, మాకు మందు ఇవ్వండి అని చూసే వ్యవస్థ కనబడుతుంది. డైరెక్ట్ అడగరండి. మరి మీరు ఇస్తే హామీలు ఇస్తే బాగుంటుంది అంతే, మాకు ఇది కావాలని వాళ్ళు అడగరు, అమాయకులు కదా పాపం. మీరు ఎక్కడ నొక్కమంటే అక్కడ నొక్కుతారు. ఎందుకు నొక్కుతారంటే మీరు ఒకటి ఇస్తారు, మీరు ఒకటి ఇచ్చిందంటే నేను ఎక్కడ నొక్కనో ఆడ నొక్కుతా. ఇది అమాయకు ప్రజానికాన్ని బరాబరు వాడుకుంటున్న రాజకీయ నాయకులు చాలా గొప్పవాళ్ళు. ఇలాంటి రాజకీయ నాయకులు ఉండడం వల్ల, ఇలాంటి ప్రజలు ఉండడం వల్ల రాజ్యాలు ఏళ్తారు, దేశాలు అభివృద్ధి చెందుతాయి. కానీ ప్రపంచ దేశాలు కూడా పట్టించుకోడు. Anyway, thank you. మన ఛానల్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరిని బాధ పెట్టాలని కాదు, ఎందుకు అంటే మార్పు కావాలి ప్రజలకు. పాలన మార్పులు కాదండి, ప్రజలు ఎప్పుడైతే మారుతారో పాలకులు సరైన మార్గంలో ఉంటారు. పుక్కిడిగా వచ్చే పథకాల గురించి ఆలోచించి జీవితాలను ఖరాబ్ చేసుకోకండి, మీ భవిష్యత్ తరాలను ఖరాబ్ చేయకండి. ఎవరు మనకు పనికొస్తారు, మేము ఎట్లా అభివృద్ధి అవుతామనే ఆలోచన చేసి సరైనవి ఎన్నుకోవాలి. సరైన మార్గంలో రాజకీయ నాయకులు ఉండాలని కోరుకుంటున్నా. అందరూ సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you. నేను మీ కిషోర్, జర్నలిస్ట్, JK media.